Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో Keechaka Draupadi మీద కోపంతో నీ రహస్యాన్ని నేను తెలుసుకుంటాను, అప్పుడు నువ్వే నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావు రక్షించమని అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం. మహాభారతం, మహాభారతం.
ఆ తరువాత నకులుడు ఆర్యావర్తనం లాంటి విశాల సామ్రాజ్యానికి సామ్రాజ్ఞి అయ్యుండి కూడా పాంచాలి దాసిగా పనిచేస్తుందన్నయ్య, అది తలుచుకుంటేనే నా మనసు తల్లడిల్లిపోతుంది అని అంటాడు. వెంటనే యుధిష్ఠిరుడు, దాసిగా ఉంటే దుఃఖం ఎప్పుడు కలుగుతుందో తెలుసా నకుల? మనిషి మనసు ఆ దాస్యాన్ని స్వీకరించినప్పుడు పాంచాలి తన మనసులో దాస్యాన్ని ఎప్పటికీ స్వీకరించదు అని అంటాడు. అదే సమయంలో పాంచాలి అక్కడికి వస్తూ, ఇప్పుడు ఇక మన అజ్ఞాతవాసం పూర్తి కావస్తోంది నాదా, కేవలం పదిహేను రోజుల్లో మనందరికీ విముక్తి దొరుకుతుంది. నాకైతే ఇప్పుడే పూర్తి స్వేచ్ఛ వచ్చినట్లు అనిపిస్తుంది. తూర్పు దిశ వైపు చూసేవారికి సూర్యోదయానికి ముందే సూర్యప్రకాశం కనిపిస్తుంది అని అంటుంది. ఆ తరువాత అర్జునుడు పాంచాలి వైపు చూస్తూ, పాంచాలి, నీ వస్త్రాలు చినిగిపోయి ఉన్నాయేంటి అని అడుగుతాడు. అప్పుడు ద్రౌపది, నా వస్త్రాల్లోని భాగాన్ని ఒక అపరాధి ద్వారం వద్ద వదిలిపెట్టి వచ్చాను, వారిని దండించినప్పుడు వారికి గుర్తుండిపోవాలని అని అంటుంది. వెంటనే భీముడు కోపంతో, కీచకుడా, వాడు మళ్ళీ నీతో అసభ్యకరంగా ప్రవర్తించాడా? నేను ఇప్పుడే వాడి తలను ముక్కలు చేస్తాను అని వెళ్ళబోతూ ఉండగా ద్రౌపది, ఇప్పుడే కాదు నాదా, జరాసంధుడి మాదిరిగానే కీచకుణ్ణి కూడా అందరూ చంపలేరు, ఆ విషయం అందరికీ తెలిసిందే. ఒకవేళ కీచకుడి మరణ వార్త వింటే ఆ దుర్యోధనుడు తప్పకుండా మనం విరాట రాజ్యంలోనే ఉన్నామని అర్థం చేసుకుంటాడు అని అంటుంది. వెంటనే యుధిష్ఠిరుడు, నేను పాంచాలి మాటలతో ఏకీభవిస్తున్నాను, ఇప్పుడు మరో పదిహేను రోజులు మనం రహస్యంగా ఉండడం అవసరం అని అంటాడు. ఆ తరువాత రాజ్యసభ నుంచి వారికి ఒక చాటింపు వినిపిస్తుంది. హస్తినాపుర రాకుమారులు, ధృతరాష్ట్ర మహారాజు తనయులు, యువరాజు దుర్యోధనుల వారు వేంచేస్తున్నారు అని. ఆ తర్వాత విరాట మహారాజు, వేంచేయండి గాంధార రాజా, వచ్చేయండి యువరాజా, విరాట రాజ్యానికి మీకు స్వాగతం అని అంటాడు.
ఆ తర్వాత శకుని విరాట మహారాజు సామర్థ్యం, సంపద వృద్ధి చెందాలి, ఇవే మా శుభాకాంక్షలు అని అంటాడు. ఆ తరువాత విరాట మహారాజు, మీరు ఇలా రావడానికి గల కారణమేమిటి గాంధార రాజా? గడిచిన ఐదు వందల సంవత్సరాలుగా గాంధారం కానీ హస్తినాపుర రాజవంశీకులు కానీ మత్స్యరాజ్యానికి రావడం నేను వినలేదు అని అంటాడు. వెంటనే శకుని నవ్వుతూ, ఇది పూర్తిగా అసత్యమంటాను విరాట మహారాజా, ఈ ఆరోపణను నేను ఖండిస్తున్నాను. హస్తినాపుర రాజవంశీకులు ఇంతకు ముందే మత్స్యరాజ్యానికి వచ్చారు. గడిచిన ఒక సంవత్సర కాలం నుంచి పాండు మహారాజు ఐదుగురు కొడుకులు, వారి భార్య, వారికి మీరే ఆశ్రయం ఇచ్చారు అని అంటాడు. అప్పుడు విరాట మహారాజు, మేము ఎవరికీ ఆశ్రయం ఇవ్వలేదు గాంధార రాజా అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు, విరాట మహారాజా, పాండుపుత్రులు హస్తినాపురంలో అపరాధం చేశారు. ఒకవేళ మీరు వారిని రహస్యంగా ఉంచాలని చూస్తే హస్తినాపుర ప్రచండ సైన్యాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది అని అంటాడు. అప్పుడు విరాట మహారాజు, మమ్మల్ని బెదిరించాలని ప్రయత్నించకండి యువరాజా, కావాలంటే మీరు మీ సైన్యంతో తప్పకుండా రావచ్చు అని అంటాడు. వెంటనే కీచకుడు లేచి, మహారాజా, ఈ విషయం యుద్ధం వరకు వెళ్ళనవసరం లేదు అని, యువరాజా, మాకు పాండవులు ఎవరో తెలిస్తే తప్పకుండా మీ దగ్గరికి తీసుకువస్తాము అని చెప్తాడు. అప్పుడు దుశ్శాసనుడు, పాండవుల భార్య కన్నా అత్యంత సౌందర్యవతి అయిన స్త్రీ ఈ లోకంలోనే లేదు. ఒకవేళ గడిచిన సంవత్సర కాలంలో అత్యంత సౌందర్యవతి అయిన స్త్రీ మీ రాజ్యంలో ఉంటే ఆమెని ఈ సభకు తీసుకురండి సేనాపతి keechaka అని అంటాడు. వెంటనే విరాట మహారాజు కోపంతో, ఇది మీ హస్తినాపుర రాజ్యసభ అనుకుంటున్నారా రాకుమార దుశ్శాసన? ఇక్కడ స్త్రీలను ఎవరూ ఈడ్చుకొని రారు. ఇది విరాట మహారాజు సభ, ఇక్కడ అలాంటి అనాచారాలేమీ జరగవు అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు కూడా కోపంతో, విరాట మహారాజా, మీ హద్దులను అతిక్రమించకండి అని అంటాడు. అప్పుడు కీచకుడు, మహారాజా, నా అభిప్రాయం ఏమిటంటే మన రాజ్యం కురురాజ్యంతో శత్రుత్వం తెచ్చుకునే అవసరం ఏమీ లేదు అని దుర్యోధనుడు దగ్గరికి వెళ్ళి, యువరాజా, గడిచిన సంవత్సర కాలంగా ప్రవాసంగా విరాట రాజ్యానికి వచ్చిన స్త్రీ పురుషులందరినీ మీ సమక్షంలో తీసుకువస్తాను. అప్పటి వరకు మీరిక్కడే విశ్రాంతి తీసుకొని మా ఆతిథ్యం స్వీకరించండి అని అంటాడు. వెంటనే దుశ్శాసనుడు, కానీ విరాట మహారాజు అభిప్రాయం కొంచెం వేరుగా ఉంది సేనాపతి మహాశయ అని అంటాడు. అప్పుడు కీచకుడు, మత్స్యరాజ్యంలో మహారాజు సేనాపతి అభిప్రాయాలు వేరువేరుగా ఉండవు రాకుమారా. నా నిర్ణయమే మహారాజు నిర్ణయం. మీరేమీ బాధపడకండి రాకుమారా. రేపు ఉదయాన్నే మా అతిథులను ప్రవాసులను ఈ రాజ్యసభలో సమావేశపరుస్తాను అని చెప్పి, సైనికులారా, ప్రవాసులందరినీ రాజ్యసభలోకి రమ్మని ఆదేశించండి అని అంటాడు.
ఆ తరువాత కీచకుడు ద్రౌపది దగ్గరికి వెళ్ళి, హస్తినాపుర సామ్రాజ్ఞికి ఇవే నా ప్రణామాలు. తెలిసిపోయింది మాలిని, నాకు నువ్వెవరో. అజ్ఞాతవాసం గడపడానికి ఇక్కడికి వచ్చావు. ఇక నువ్వు రక్షిస్తానన్న ఐదుగురు గంధర్వులు పంచపాండవులే. ఆ విషయం కూడా నాకు తెలిసిపోయింది. బహుశా నీకు తెలిసి ఉండదు. హస్తినాపుర యువరాజు దుర్యోధనుడు మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడు. ఒకవేళ వానికి మీరెవరో తెలిస్తే ఇక మళ్ళీ పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయవలసిందే. ఇప్పుడు నిన్ను రక్షించగలిగేది కేవలం నేను మాత్రమే. నువ్వు రాత్రి నా నివాసానికి రావాలి. అక్కడ నిన్ను ఎలా రక్షించాలో మాట్లాడుకుందాము. అర్థమైందా ద్రౌపది? ఒకవేళ నేను కనుక నిన్ను నీ ఐదుగురు భర్తలను రేపు ప్రదర్శన యాత్రలో రాజ్యసభలోకి రమ్మని ఆదేశించకపోతే దుర్యోధనుడికి మీరెవరో ఖచ్చితంగా తెలియదు అన్నట్లు రాత్రి వచ్చేటప్పుడు మధుపాత్రను తీసుకురావడం మర్చిపోకు ద్రౌపది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత పాంచాలి పాండవుల దగ్గరికి వెళ్ళి, మనందరం ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆర్యపుత్రులారా, ఆ కీచకుడి ప్రతిపాదనను ఒప్పుకోవడం కన్నా నేను మృత్యువుని ఆశ్రయించడం మేలు. ఒకవేళ నేను దానికి ఒప్పుకోకుంటే మనందరం మళ్ళీ పన్నెండేళ్ల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసి ఉంటుంది అని బాధపడుతుంది. వెంటనే సహదేవుడు, అయితే మనం ఆ కీచకుణ్ణి చంపేసి నగరం విడిచి పారిపోదాము. ఇంకా మనకు పదిహేను రోజులే ఉంది కదా, అప్పటి వరకు మనం అడవిలో తలదాచుకోలేమా అన్నయ్య అని అడుగుతాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, మనం పారిపోకూడదు సహదేవ, రేపు ప్రదర్శనలో మనం కనిపించకపోతే మన గురించి అందరికీ నిజం తెలుస్తుంది. అప్పుడు దుర్యోధనుడు విరాట మహారాజుపై దండయాత్ర చేస్తాడు. విరాట మహారాజు మనకు ఆశ్రయం ఇచ్చిన వారు సహదేవ, వారిని రక్షించడం మనందరి కర్తవ్యం అని అంటాడు. వెంటనే భీముడు కోపంతో, మనం అజ్ఞాతవాసాన్ని విఫలం కానివ్వద్దు అన్నయ్య, యుద్ధ సమయం దగ్గరికి వచ్చింది. నేను ఆ దుర్యోధనుడు వారి తమ్ముళ్ళ తలలను ముక్కలు చేయాలి. ఇంకా పదమూడేళ్ల నిరీక్షణ నా వల్ల కాదన్నయ్య, మనం దీనికి వేరొక మార్గం ఆలోచించాలి అని అంటాడు. అప్పుడు అర్జునుడు, మార్గం తప్పకుండా దొరుకుతుంది భీమన్నయ్య, ముందు మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. ఆ కీచకుడిది కేవలం పాంచాలి పట్ల కోరికేనా, లేక దుర్యోధనుడికి సహాయం చేసి ఏదైనా లాభం పొందాలనుకుంటున్నాడా అని అంటాడు. ఆ తరువాత శకుని కీచకుని దగ్గరికి వెళ్ళి కీచకుడితో, అయితే మీరు మత్స్యరాజ్య సింహాసనాన్ని అధిష్ఠించాలనుకుంటున్నారా కీచక మహాశయ అని అంటాడు. అప్పుడు కీచకుడు, విరాట మహారాజు దుర్బలుడు, నిజానికి మత్స్యదేశానికి రాజును నేనే. ఆ విరాట మహారాజు వారి కొడుకు ఉత్తరుడు ఏదైనా యుద్ధంలో చనిపోవాలి. వారిని నేనే చంపేయొచ్చు, కానీ మత్స్యరాజ్య ప్రజలు నన్ను అంగీకరించరు. అందువలనే మీరు మత్స్యరాజ్యంపై యుద్ధం చేయాలి. ఆ విరాట మహారాజుని వారి కొడుకుని చంపేయాలి. ఆ తరువాత నాకు పట్టాభిషేకం చేయాలి. ఈ వాగ్దానాన్ని మీరు నాకు చేస్తే మీ పట్ల అపరాధం చేసిన వారిని మీ సమక్షంలో నేను ప్రవేశపరుస్తాను అని అంటాడు. వెంటనే శకుని, మాకు అంగీకారమే, మేం మిమ్మల్ని రాజుగా చేయడానికి ఒప్పుకుంటున్నాము అని అంటాడు. అప్పుడు కీచకుడు, అయితే మీరు వెళ్ళి నిశ్చింతంగా విశ్రాంతి తీసుకొని ఉదయానికే వేచి చూడండి, నేను వెళ్ళి ఉదయానికన్నా ముందు నా మనసులోని కోరికను తృప్తిపరుచుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత అర్జునుడు, కీచకుడు తప్పకుండా విరాట మహారాజుకు నమ్మకద్రోహం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. నాకు నమ్మకం ఉంది, ఈ విషయమై విరాట మహారాజు కూడా ఆలోచన వచ్చి ఉంటుంది అని అంటాడు. ఆ తరువాత దుర్యోధనుడు, మావయ్య మనం నిజంగానే విరాటరాజుపై దండయాత్ర చేయాలా అని అడుగుతాడు. అప్పుడు శకుని, ఆ ముసలి భైరవుడు ఎప్పుడు దండయాత్ర చెయ్యడు మేనల్లుడా అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు, అయితే మరి మీరు కీచకుడికి ఎందుకు మాటిచ్చారు మామయ్య అని అడుగుతాడు. అప్పుడు శకుని, కీచకుని మనసులో తప్పకుండా ద్రౌపది పట్ల కోరిక ఉంది, లేకపోతే మనల్ని ఈ విధంగా ఉదయం వరకు గడువు అడగడు. కీచకుడు ఒక మూర్ఖుడు, వాడికి తెలియదు పాండవుల మనసులో ధర్మం నివసిస్తుందని, వనవాస భయంతో వారి భార్యను రక్షించే బాధ్యతను వారు త్యజించరు అని. కనుక ఈరోజు తప్పకుండా పాండవులు ఆ కీచకుని చంపేస్తారు. అందుకోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను, ఎప్పుడెప్పుడు భీమునికి ఆ కీచకునికి ద్వంద్వ యుద్ధం జరుగుతుందా అని. అప్పుడు మనం వెళ్ళి ఆ పాండవుల అజ్ఞాతవాసాన్ని విఫలం చేయవచ్చు అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.